అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల ముందా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ముందా అనేది ఒక డౌట్ ఉండేది. సో మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలే ముందు పెట్టేందుకు సమాయత్తమైంది. సో ఎన్నికల కమిషన్ కూడా క్లియర్గా చెప్పేసింది. సో ఆ వార్త ఏంది, మరి ఆ నోటిఫికేషన్ ఏందనేది ఒక్కసారి మనం చూద్దాం మిత్రులారా. గ్రామ పంచాయతీ ఎన్నికలపై కీలక అప్డేట్ నోటిఫికేషన్ విడుదల చేసిన ఏసీ. రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటవ తేదీన తెలంగాణలో సర్పంచుల పదవీ కాలం ముగిసిన విషయం తెలిసిందే. గడువు ముగిసి ఒకటిన్నర ఏళ్ళైనా ఎన్నికల నిర్వహణ మందకోడిగా సాగుతుంది. కానీ తాజాగా గ్రామ పంచాయతీ ఎన్నికలపై కీలక అప్డేట్ విడుదల చేసింది రాష్ట్ర ఎన్నికల సంఘం. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు పోలింగ్ కేంద్రాలు, తుది ఓటర్ల జాబితా విడుదలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. అంటే ఇక స్టార్ట్ అన్నట్టు ఎన్నికల స్టోరీ స్టార్ట్ అయింది. ఎక్కడెక్కడ అంటే ఎన్నికలు పెట్టాలి, ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన లిస్టు, అలాగే ఓటర్ ఓటర్లకు సంబంధించిన లిస్టు, అంటే ఫోటోతో సహా. సో ఓటర్లకు సంబంధించిన లిస్టుకు సంబంధించి పోలింగ్ కేంద్రాలు, తుది ఓటర్ల జాబితా, ఆ జాబితాకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. జిల్లా పంచాయతీ అధికారులు సెప్టెంబర్ రెండు నాటికి అన్ని గ్రామ పంచాయతీల్లో ఫోటో ఓటర్ల జాబితా సిద్ధం చేస్తారు. అంటే ఇంకో ఐదారు రోజులు అయితే కథం. ఐదారు అంటే సెప్టెంబర్ రెండో తారీఖు వరకు తుది ఓటర్ల జాబితాను సిద్ధం చేస్తారు. అలాగే పోలింగ్ కేంద్రాలకు సంబంధించింది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మొత్తం సిద్ధం చేస్తారు. ఇక సెప్టెంబర్ రెండు అయిపోగానే ఏం చేస్తారు, సెప్టెంబర్ మూడు నాడు నోటిఫికేషన్ వేస్తారు. మూడు నాడు నాలుగు నాడు వేస్తారు నోటిఫికేషన్. నోటిఫికేషన్ వేసి మరి ఎన్నికలు ఎన్ని దఫాలుగా, ఒకటే దఫాలుగా ఒకటే దఫాలో క్లోజ్ చేస్తారా, మరి రెండు దఫాలుగా ఎన్నికలు పెడతారా, మూడు దఫాలా అనేది సో ఆ నోటిఫికేషన్లో ఉంటుంది మిత్రులారా. మరి మొత్తానికైతే సంవత్సరంన్నర అయిపోయింది ఎన్నికలు అయిపోయి. అంటే ఏ ప్రభుత్వం అయినా కూడా నేను చెప్తున్నా, అది BRS ప్రభుత్వం కావచ్చు, CONGRESS కావచ్చు, BJP కావచ్చు, ఎన్నికలు ఏ టైంకు జరగాలో ఎన్నికలు ఆ టైంకు జరగాలి. సంవత్సరంన్నర అయితే ఆ సర్పంచ్ ఎన్నికలు, కార్పొరేషన్లు జరగాక చాలా ఏళ్ళు అవుతాయి కొన్ని చోట్ల. మరి ఇంత ఎందుకు లేట్ అవుతుంది? మంత్రి పదవులు ఇయ్యక చాలా ఏళ్ళు అవుతుంది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మంత్రి పదవులు మూడు మంత్రి పదవులు ఇంక ఇవ్వాలి, ఇప్పటివరకు ఇవ్వలేదు. అంటే ఇది ఏంటంటే ఇది మన రాష్ట్రానికి మంచిది కాదు, మన రాష్ట్ర అభివృద్ధికి మంచిది కాదు. మరి వచ్చిన పాలకులు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి వచ్చిర్రా, లేకపోతే ఇంకెనక తీసుకుపోతారా? మనకు ఏమన్నా ఒక ఆఫీసర్ లేకపోతే ఆ ఆఫీసర్ని నింపాలి. అట్లనే ఒక ఎవరైతే ప్రజాప్రతినిధులు ఆ ప్రజాప్రతినిధులను నింపేసేయాలి. దీనికి సంబంధించి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ సర్పంచులు కొంతమంది అంటే ఒక ఆరు కేసులు నమోదైనాయి దీనికి సంబంధించి. సర్పంచ్ ఎన్నికలు లేట్ అయినాయి, దీంతో అభివృద్ధి కుంటుపడుతుంది. స్పెషల్ ఆఫీసర్లకు ఇచ్చిర్రు ఈ యొక్క సర్పంచ్ అధికారాలను, స్పెషల్ ఆఫీసర్లకు ఇచ్చిర్రు. వాళ్ళకు వేరే పనులు ఉన్నాయి, ఈ ప్రజల పనులు ఎక్కడ చూసుకుంటారు? అలాగే కొన్ని రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా వస్తలేవు. కాబట్టి సర్పంచ్ ఎన్నికలన్నా పెట్టండి, లేకపోతే మమ్మల్ని మళ్ళీ పాతోళ్ళనే సర్పంచ్గా కొనసాగించండి, ఏదో ఒకటి చేయాలి, కొత్తగా ఎన్నికలనే పెట్టండి, లేకపోతే మమ్మల్ని కొనసాగించండి అని చెప్పేసి కేసు వేసారు. సో ఈ ఆరు కేసులు అన్నింటినీ ఒక్క దగ్గర తీసుకొచ్చిన ఈ యొక్క కోర్టు ఏం చేసిందంటే ఒక నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఏంటంటే ఎన్నికలు పెట్టాలి, సెప్టెంబర్లో ఎన్నికలు అయిపోవాలని చెప్పింది. సో ఎన్నికలు అయిపోవాలంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఈ మూడు ఉన్నాయి. మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ముందుగా పెట్టి తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడదామని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇంతలో మరి ఏమైందంటే ఈ CONGRESS ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఆ గుర్తు, ఎందుకంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో గుర్తు వాడతారు కాబట్టి కాంగ్రెస్కు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్నదని సర్పంచ్లు ఎవరికి వీళ్ళు గెలిస్తే వాళ్ళని పట్టుకొచ్చుకోండు. ముందుగా సర్పంచ్ ఎన్నికలు పెట్టడం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి కొంత లాభం ఉంటుంది. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు గెలుస్తారు, అంటే గుర్తు మీద గెలవరు వాళ్ళు. అంటే వాళ్ళకు BJP కి పువ్వు గుర్తున్నట్టు, కాంగ్రెస్కు చెయ్యి గుర్తున్నట్టు, BRS కు కారు గుర్తున్నట్టు, అట్లా సర్పంచ్ ఎన్నికల ఆ గుర్తులు ఉన్నాయి, ఎవరికి వాళ్ళే ఉంటాయి. సో గెలిచిన వాళ్ళను కొంతమందిని ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపే తీసుకొచ్చుకుంటుంది. సో తీసుకొచ్చుకునే ఆ ఫెసిలిటీ, ఆ వెసులుబాటు ఉన్నది కాబట్టి ముందే సర్పంచ్ ఎన్నికలు పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. సో దానికి సంబంధించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ఎన్నికల సంఘానికి క్లియర్గా చెప్పింది, ఆదేశాలు ఇచ్చింది. సో మిగతా అన్ని ప్రిపేర్ చేయండి అంటే ఈ రెండో తారీఖు లోపు ఓటర్ల జాబితా క్లోజ్ టోటల్. ఇక మళ్ళీ ఏది ఉన్నా కూడా ఓటర్ల జాబితాలో ఏమైనా ఫాల్స్ ఉన్నాయంటే ముప్పై తారీఖు ఏమైనా ఫాల్స్ ఉన్నాయా లేవా, సవరణలు ఏమైనా ఉన్నాయంటే చెప్పాలి. రెండో తారీఖు నాడు తుది ఓటర్ల జాబితా, అంటే దాంట్లో లేకపోతే ఓటేసుడు ఉండదు. కాబట్టి ముప్పై తారీఖు నాడు చెక్ చేసుకోండి. అలాగే జిల్లాల వారీగా మీటింగులు పెట్టండి, మండలాల వారీగా మీటింగులు పెట్టండి అని చెప్పేసి రేపు ఎల్లుండి రెండు రోజులు మీటింగులు ఉంటాయి, జిల్లాలు మండలాల మీటింగులు ఉంటాయి. సో ఈ ఎన్నికల సంఘానికి సంబంధించి సో మొత్తానికైతే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఒక తీపి కబురు. ఇక సర్పంచ్ ఎన్నికలకు అందరూ కూడా సిద్ధంగా అండి. సో నేను కూడా మన ఛానల్ తరపున నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసేటోళ్ళు అంటే మా యొక్క ఛానల్ కూడా మీకు కొంత సహాయ సహకారాలు అందిస్తుంది. కండిషన్ సప్లై ఉంటుంది, ఉట్టిగా ఉచితాలు ఉన్నాయి, అన్ని ఉచితాలు ఉన్నాయి. కాకపోతే మేము చేసేది సేవనే. సో భారతీయ జనతా పార్టీ బలపరిచే అభ్యర్థులు అయితే ముఖ్యంగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇక్కడ నుండి కొంత సహాయ సహకారాలు అందిస్తాను మీకు ఇక్కడ నుండి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి. సో మొత్తానికైతే సర్పంచ్ ఎన్నికలు ఇంకొక పది రోజులలో సర్పంచ్ ఎన్నికలు పది పదిహేను రోజులలో సర్పంచ్ ఎన్నికలు స్టార్ట్ కాబోతున్నది. ఒక తీపి కబురు. ఎన్నికల నోటిఫికేషన్ కూడా అదే. ఇప్పుడు మనకు వచ్చిన నోటిఫికేషన్ ఏంటంటే మిత్రులారా, రెండో తారీఖు వరకు ఓటర్ల జాబితా, తుది ఓటర్ల జాబితా, అలాగే పోలింగ్ కేంద్రాలు ఎక్కడెక్కడ పోలింగ్ కేంద్రాలు ఉంటాయి, తుది పోలింగ్ కేంద్రాల జాబితాను సిద్ధం చేయాలి వీళ్ళు. అంటే సిద్ధం చేసిన వెంటనే ఇమీడియట్లీ నోటిఫికేషన్, ఇమీడియట్లీ ఎన్నికలే. ఇక మరియు ఎన్ని దఫాలు ఉంటాయి, ఎన్ని దిక్కుల ఎన్ని ఎన్ని దఫాలు ఉంటాయి, ఏ ఏరియాకి ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది కూడా సో ఆ వివరాలు అనేది సెప్టెంబర్ ఐదో తారీఖు ఆరో తారీఖు ఆ వివరాలు వస్తాయి మిత్రులారా. సో అందరూ కూడా రెడీగా ఉండండి సర్పంచ్ ఎన్నికలకి. ఇది తీపి కబురు. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళా రాజకీయాలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఇక కొంత మీడియాకు కూడా పనే ఉంటుంది మిత్రులారా. సో ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.